హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా డిన్నర్లో వచ్చేసి దొండకాయ టొమాటో చేస్తున్నాను. ఇక్కడైతే పక్కన స్టవ్ మీద రైస్ కూడా పెట్టేశాను. అన్ని వెజిటేబుల్స్లో అయితే నాకు దొండకాయ అంటే అస్సలు ఇష్టం ఉండదండి. మీలో ఎంతమందికి దొండకాయ అంటే ఇష్టం ఉండదో కామెంట్ చేయండి. మేబీ దొండకాయ ఫ్రై అంటే తినేస్తాం, కానీ దొండకాయ టొమాటో దొండకాయ అంటే మా ఇంట్లో కర్రీ ఎవరు తినరు. కాకపోతే ఈరోజు ట్రై చేద్దామని అయితే ఇక్కడ అయితే నేను చేసేస్తున్నాను కర్రీ. స్మెల్ అయితే చేసేటప్పుడు అయితే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది సూపర్గా. ఆ దొండకాయ ఇష్టం ఉండదు కదా ఎవరికి అనేసి ఇక్కడ ఆనియన్ ఆమ్లెట్ వేసాను మా పిల్లలందరి కోసం, మా కోసం అయితే. ఆనియన్ వేసి కొత్తిమీర పుదీనా వేసి అందరికి ఒక ఆమ్లెట్ వేసాను. ఈరోజు మా డిన్నర్లో అయితే ఇదండి. మీరేం తిన్నారు మీ డిన్నర్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.